రాజధానికి అర్థం పెద్ద పెద్ద బిల్డింగులు అనుకొని మానసిక స్థితి నుంచి బయటపడలేకుండా రాజధాని హైప్ చేస్తున్నటువంటి నాయకులదే లోకంగా కాలంగా ఉంది. ప్రతి ఊరికి ఒక రాజధాని పెట్టిన వ్యక్తిని పనికి మాలిన వాడిగా, చేతగాని వాడిగా చిత్రించిన మీడియా ఒకవైపు బలంగా ఉంది. ఇలాంటప్పుడు రాజకీయంగా తనను తాను నిలుచుకోవాలనుకుంటే తనకు కొత్త స్వరాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళే కొత్త పద్ధతుల్ని కనిపెట్టకపోతే రాను రాను రాజకీయంగా కనుమరుగవడమే కాకుండా నాయకుడుగా కూడా అంగీకరించలేని స్థితి వస్తుంది. కాబట్టి పెద్ద పెట్టున మార్పుని, సమాజంలో మార్పు కాదు, నీలో నువ్వు నీ పార్టీలోనూ మార్పులకు తగు జాగ్రత్తలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో కూడా వాళ్ళదే రాజ్యం అవుతుంది జగన్.